నమస్కారం. మనం ఆదివారం కొవ్వూరులో లెటరింగ్ క్లబ్లో జరిగిన సమావేశం జరుగుతుంది. ప్రోటోకాల్ ప్రకారం కేకేమని నాకు అధ్యక్ష స్థానంలో సీట్ ఇచ్చారు రాసి. ఆ సీటు ప్రకారం నేను పిలిచాను. పిలిస్తే అప్పుడు కొంతమంది కౌన్సిలర్లు, అదే కొవ్వూరు అక్షయపాత్ర రవీంద్ర మా కౌన్సిలర్ పిల్లలేదని అడిగారు. అడిగేటప్పటికి రాజీవ్ కృష్ణ గారు పైకి మిగతా వాళ్ళని కూడా పిల్లండి అని ఎమ్మెల్యే గారు చెప్పారు. చెప్పి నేను ఏఎంసీ చైర్మన్లు ఇద్దరినే కౌన్సిలర్ని పిలిచాను. పిలిచేటప్పటికి రామకృష్ణ పైకి వచ్చి
తర్వాత పార్టీ నుంచి వచ్చి వచ్చారా? జరిగిందని జరిగిపోయింది.
మొత్తం ఉన్న వాళ్ళని కూడా పిలాలి కదని నన్ను అడుగుతున్నాడు.
నేను సరిచేస్తాను కానీ ఎవరు కంపెనీ రాజీవ్ ఫోన్ చేశాను.
అడిగేటప్పటికి ఎమ్మెల్యే గారు రాజీవ్ కృష్ణ గారు రామకృష్ణ కూర్చో కూర్చో అన్నారు. మీకు తెలదు ఉండండి అన్నాడు.
రమ్మన్నాను, రమ్మన్నాడు.
అంతే, వెనక నుంచి వచ్చి సామూహిక దాడి చేశారు.
మళ్ళీ ఏమంటారు? మరి
ఈ దాడి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది కాపు జాతి మీద జరిగిన అవమానంగా భావిస్తున్నాం మేము.
మీటింగ్లో మళ్ళీ ఆయన మళ్ళీ ఫోన్ చేసేవారు.
ఈ తోట రామకృష్ణ జరిగిన దాడి కాదు, ఇది యావత్ కాపు జాతికి జరిగిన దాడిగా మేము భావిస్తున్నాం. పార్టీ పరంగా కాదు, ఇది కులపరంగా అందరూ కూడా కాపులందరూ ఐకమత్యంగా ఉండి ఈ దాడి మీద మన పార్టీ అధ్యక్షులు గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు, మనకి మిథున్ రెడ్డి గారు మనకి ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి నేను కూడా కట్టుబడి ఉంటాను. మీ అందరి సమక్షంలో చెప్తున్నాను, నాకు మండల పార్టీ పదవి ఉంది, మీరు అందరూ తప్పుకొని నేను రాజీనామా ఈవేళ చేసేస్తాను. నాకు పార్టీ పదవి కాదు, కులమే ముఖ్యం. పదవి గురించి నేను పోగులాడే మనిషిని కాదు. పదవి వదిలేస్తాను, మన కులానికి కట్టుబడి ఉంటాను, కులం తరపునే ఉంటాను. కులానికి న్యాయం జరిగేదాకా నేను మీ అందరికీ.